దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్యూటీ క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమాన్ని మనం ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, ఇంతవరకు మనము దినవృత్తాంతము గ్రంథంలో నుండి ధ్యానం చేసుకుంటూ వచ్చాం. ప్రియులారా, మరి ఈ రోజు నుండి ప్రకటన గ్రంథంలో నుండి మనం ధ్యానం చేయబోతున్నాం. ప్రియులారా, ప్రకటన గ్రంథం చాలా మరి క్లిష్టమైనటువంటి విధంగా ఉంటుందని చాలామంది జ్ఞాపకం చేస్తుండగా ప్రియులారా, నిజమే, దాన్ని ఎంత ఆధ్యాత్మికమైనటువంటి ప్రార్థన చదివితే ప్రియులు తప్పకుండా దేవుడు మనకు తన జీవితాలను, తన యొక్క విషయాలను ప్రత్యక్షపరిచే దేవుడు అయి ఉన్నాడు. కనుక ఈ రోజున ప్రియులారా, ప్రకటన గ్రంథ ధ్యానంలోకి వెళుతున్నాం. మిమ్మల్ని ప్రేమతో ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ముందుగా ఈరోజు ఏర్పాటు చేయబడ్డటువంటి ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 1 నుండి 8 వచనాలను మనం చదివి ధ్యానంలోకి వెళదాం. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్టయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరవండి, వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. ప్రకటన గ్రంథంలో నుండి ఈ మాటలు చదివి మనము ధ్యానంలోకి వెళదాం. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనయ్యున్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానం పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. అతడు దేవుని వాక్యమును గూర్చియు యేసుక్రీస్తు సాక్ష్యమును గూర్చియు తాను సూచినంత మటుకు సాక్ష్యమిచ్చెను. సమయము సమీపించి ఉన్నది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు గైకొను వారును ధన్యులు. యోహాను ఆసియాలో ఉన్న 7 సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది. వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్నవాని నుండి ఆయన సింహాసనం ఎదుటనున్న 7 ఆత్మల నుండి నమ్మకమైన సాక్షి మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక. ఆమెన్. ఆయన మనలను తన తండ్రి యగు దేవునికి ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమెన్. అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభు సెలవిచ్చుచున్నాడు. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం పూర్తి చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము క్రీస్తు యొక్క ప్రత్యక్షత.
The revolution of Christ అనే అంశమును ఆధారం చేసుకొని నేటి సారాంశాన్ని మనం గమనించినట్లయితే, క్రీస్తు తనకు ఇచ్చిన ప్రత్యక్షతలు, ప్రవచనాలను అందించడానికి అపోస్తుడైన యోహాను సంఘాలకు వ్రాసినటువంటి గ్రంథమే ఈ యొక్క ప్రకటన గ్రంథం. ఇది త్వరలో జరగబోయే ప్రత్యక్షత మరియు దాన్ని చదివి దాన్ని పాటించే వారిని ఆస్వాదించేటువంటి ఒక ప్రవచనం. రోమా చక్రవర్తి తాను మొత్తం ప్రపంచానికి యాజకునిలా, యజమానిలా వ్యవహరించాడు. కానీ దేవుడు ప్రపంచానికి మొదటి మరియు చివరి వాడుగా ఉన్నాడు. రోమా దాడికి ముందు సంఘం ప్రమాదంలో ఉన్నట్లు అనిపించినప్పటికీ దేవుని యొక్క 7 పరిశుద్ధ ఆత్మలు 7 తన సంఘాలలో ఆయన ఉంచాడు. తన శిలువ మరణం, పునరుత్థానం ద్వారా పాపులను పవిత్ర యాజకులుగా మార్చిన యేసుక్రీస్తు మరలా ఈ భూమి మీదకి ఆయన తిరిగి రాబోతున్నాడు. ఆయన మనల్ని రక్షించేటువంటి దేవుడు. నేటి పాఠ్యభాగంలో ప్రియులారా, దేవుడు ఎవరో మనం జాగ్రత్తగా గమనించినట్లయితే 4 నుండి 8 వచనాల ఆధారంగా దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయన అందరినీ సృష్టించి, అందరినీ పరిపాలించి, అందరికీ చివరికి న్యాయాన్ని పూర్తి చేసేటువంటి దేవుడు. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఎదుర్కొంటున్నటువంటి క్రైస్తవులుగా మనం నిస్సహాయంగా అలాగే చిన్నవారంగా భావించే సందర్భాలు మన జీవితంలో ఉండవచ్చు. అయినప్పటికీ దేవుడు చరిత్రకు ప్రారంభం మరియు ఆయనే ముగింపని మనం గుర్తుంచుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఆయన రాజ్య పరిపాలనలో ఉన్నటువంటి మనము ఒక నూతన సృష్టి యొక్క ఆశీర్వాదాలతో మనం పాలు పొందబోతున్నాం. కనుక నేటి ధ్యానములో పాలు పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా నీ జీవితంలో యేసుక్రీస్తు విశ్వాసం వచ్చిన బిడ్డవైతే తప్పకుండా ఆయన ఇచ్చేటువంటి ఈ గొప్ప ప్రత్యక్షతలు మనం అనుభవించగలుగుతాం. దేవుని కొరకు సాక్షులుగా నిలబడగలుగుతాం. నేటి ధ్యాన భాగంలో ప్రియులారా, మనం దేవుడు మనకు నేర్పించే పాఠాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే 1 నుండి 3 వచనాల ఆధారంగా ప్రకటన గ్రంథం విశ్వాసులను ఆశీర్వదించేటువంటి ఒక గ్రంథం. ఇది దాచిపెట్టే పుస్తకం కాదు, ప్రకటించేది, భయపెట్టేది కాదు, కానీ ఓదార్పునిచ్చేటువంటిది, ఆశను నిరీక్షణ కలిగించేటువంటిది. ప్రకటన గ్రంథం గురించి ఇంతకు ముందు భావించిన ఏవైనా ఆలోచనలు ఉంటే వాటిని ప్రక్కన పెట్టి దాన్ని ప్రేమపూర్వకంగా ఆ మాటలపై ధ్యానపూర్వకంగా మనం సమయం కేటాయిస్తే ప్రియులారా, తప్పకుండా మనం ఎన్నో మాటలు గ్రహించగలుగుతాం. కనుక దేవుని ప్రత్యక్షత మనకు అనుగ్రహించబడుట గొప్ప భాగ్యం ప్రియులారా. కనుక మీరు ఇలా చేస్తున్నప్పుడు మీ హృదయము ఆనందము, కృతజ్ఞతతో ఉన్నట్లయితే, నూతన ఉత్సాహ ప్రభావంతో ఉన్నట్లయితే తప్పకుండా దేవుని దీవెన పొందుకుంటారని నేటి పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక దేవుడు తనను తాను మనకు ప్రత్యక్షపరచుకున్నాడు ఈ ప్రకటన గ్రంథం. అందుకే దాన్ని ప్రత్యక్షత గ్రంథము అని పిలుస్తున్నాం ప్రియులారా. కనుక ఇందులో నుండి మన జీవితానికి అన్వయింపుగా ఎవరైతే ఈ ప్రవచన వాక్యాలను వింటాడో, చదువుతాడో, గ్రహిస్తాడో వారు ధన్యులు అనే దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తున్న ప్రియులారా. కనుక దేవుడే తన ప్రత్యక్షతను మనకు అనుగ్రహించి మనల్ని కాపాడుతుండగా ఆ దేవాతి దేవుని యొక్క ప్రత్యక్షత ద్వారా ఆయన ఎవరో అర్థం చేసుకుంటూ ఆయనను ప్రేమించేటువంటి మనసు దేవుడు మనకి ఇవ్వాలని ఆశిద్దాం. రండి, ఓ ప్రార్థన సమయాన్ని మనం కలిగి ఉందాం. ప్రియమైన దేవా, ఈరోజు మీరు తిరిగి వస్తారని నేను సిగ్గుపడకుండా ఒక చక్కటి జీవితాన్ని గడపడానికి నాకు సహాయం చేయండి. తద్వారా లోకానికి మీరెవరో ప్రకటించగలిగి లోకాన్ని నీ పేరట సాక్షిగా నిలబెట్టగల కృపను అనుగ్రహించమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభు వారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడి మన జీవితాలను బలపరుస్తూ ఉండగా ఈ దినము కూడా క్రీస్తు యొక్క ప్రత్యక్షత మనకు అనుగ్రహించబడుతుంది. ప్రియులారా, ఈ గ్రంథం మీకు అర్థం కావడానికి ఈ ధ్యానాల కంటే ముందు ఒక పరిచయ భాగము, ఒక చిన్న వీడియో మీ కొరకు ఏర్పాటు చేయబడుతుంది ప్రియులారా. కనుక దాన్ని కూడా మీరు తప్పకుండా చూసి ఈ ప్రకటన గ్రంథ ధ్యానాలను మీరు కొనసాగించవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. కనుక క్రీస్తు యేసు దేవునిగా తను తాను మనకు ప్రత్యక్షపరచుకున్నాడు. ఈ ప్రత్యక్ష పొందినటువంటి మనం లోకానికి యేసును ప్రకటించుటయే నిజమైనటువంటి ప్రత్యక్షత. ఆయన దేవుడు కనుక ప్రియులారా, ఆయన దైవత్వాన్ని లోకములో ప్రకటించి సాక్షులుగా నిలబడే కృప దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. నేటి ధ్యాన భాగంలో నుండి ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాటను జ్ఞాపకం చేసుకుంటుండగా అనేకులకు దీవెనకరంగా ప్రభు మనల్ని చేయాలని ఆశిస్తాం. అట్టి కృపగల దేవుని చేతికి మనమును అప్పగించుకుందాం. దైవ కృప మనందరికీ తోడై ఉండి మనలను తన రాజ్య వ్యాప్తి కొరకు, తన మహిమ కొరకు నిలబెట్టి నడిపించి వాడుకొనుగాక. Thank you. God bless you all.